జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సర్వే జనా సుఖినో భవంతు. ఇవాళ గాజులరామారంలో ఉన్నటువంటి ద్వారకా నగర్ కాలనీలో జాస్మిన్ గార్డెన్స్ సొసైటీలో అంగరంగ వైభవంగా మొట్టమొదటిసారిగా అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం చాలా ఘనంగా జరపబడింది. దీనికి సహకరించినటువంటి మా కాలనీ వాసులందరికీ మొదటగా ధన్యవాదాలు. ఇట్టి కార్యక్రమము మేము చాలా షార్ట్ నోటీస్లో అనుకున్నామండి. లాస్ట్ వీక్ అనుకున్నాము. ఈ వన్ వీక్లోనే చాలా అంగరంగ వైభవంగా చేశాము. ఇవాళ గ్యాదరింగ్ వచ్చేసి ఒక 500 members వచ్చారు. రాజు గారు, 500 ప్లస్ వచ్చారండి. అండ్ ఇట్టి కార్యక్రమానికి ముఖ్యంగా కళ్యాణం అనగానే ఏదో అయ్యగారు వచ్చారా, కళ్యాణం చేశారా అలా కాకుండా చాలా శాస్త్రోక్తంగా చేశాము. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ మాకు చాలా మంచిగా అనిపించిందండి. ఇలానే ప్రతి సంవత్సరం మేము చేద్దామని నిర్ణయించుకున్నాము.
నిర్ణయించుకున్నాము.
సో ఇలానే ఈసారి ఎలా అయితే మనం పార్టిసిపేట్ చేశామో ప్రతిసారి మీ అందరి పార్టిసిపేషన్ ఉండాలా అని కోరుచున్నాము. అలానే దాని తర్వాత
సాయంత్రం
సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు చేశాము.
సాంస్కృతిక కార్యక్రమాలు.
15 మంది కూచిపూడి నృత్య కళాకారులు వచ్చి చాలా ఘనంగా కార్యక్రమం చేశారండి. వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడు శోభాయాత్ర అత్యంత వైభవం.
ఇప్పుడు ఈ కార్యక్రమం తర్వాత శోభాయాత్ర ఉంటుంది. ఈ శోభాయాత్రకు అందరూ విచ్చేసి సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
జై శ్రీరామ్ అండి. జాస్మిన్ గార్డెన్ లో మేము మొట్టమొదటిసారిగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈరోజు చాలా మంది బిజీ షెడ్యూల్లో కూడా చాలా మంది మా కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో సక్సెస్ఫుల్ గా చేసినందుకు జాస్మిన్ గార్డెన్ తరఫున అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామండి.
మొట్టమొదటిసారిగా జాస్మిన్ గార్డెన్స్ లో ఈ శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని పెద్దవాళ్ళు చెప్పారు.
భగవంతుని ఆజ్ఞ లేకుండా మనం ఏమీ చేయలేము, మన వల్ల ఏమీ కాదు. కరెక్ట్ ఎగ్జాక్ట్ గా 1 వీక్ బ్యాక్ అంతా ప్రపోజ్ చేసి మనం చేసుకుందాము అని కమిటీ ఒకటి ఫామ్ అయ్యి ఆ కమిటీ నిర్ణయించిన ప్రకారం ఈ ప్రోగ్రాం జరిగింది. చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. సో కాబట్టి క్రెడిట్ గోస్ టు ఎవరికో అని నేను చెప్పను. ఓకే, కమిటీ వాళ్ళు చాలా చేశారు, కానీ భగవంతుని ఆ అనుగ్రహం లేనిది అసలు ఏమీ జరగదు. సో భగవంతుని కృప వల్ల ఇలాగే ఎన్ని సంవత్సరాలు మనం జీవించున్నా సరే ఈ మన జాస్మిన్ గార్డెన్ లో ఇలాంటి ఉత్సవాలు జరుపుకోవాలి, అలాగే సక్సెస్ఫుల్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అంటే వెళ్ళండి, ముందుకు వచ్చారు, ముందుకు వెళ్ళండి.